Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe వంకాయ శనగపప్పు కర్రీ. ఈ కర్రీ రైస్ చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా శనగపప్పు నానబెట్టడం కోసం బౌల్ని తీసుకోండి. అందులో ఒక కప్పు వరకు పచ్చి శనగపప్పును వేసి వాటర్ పోసి 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా కడిగిన పప్పులోనికి పప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి పక్కన పెట్టండి. తర్వాత కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ను వేసి వాటర్లో సాల్ట్ కరిగిపోయేంత వరకు కలుపుతూ ఉండండి. సాల్ట్ వాటర్ని కలిపిన తర్వాత వంకాయలను తీసుకొని కాడలను కట్ చేసి వంకాయ సైజును బట్టి 4 లేదా 6 పొడవు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వంకాయ ముక్కలను సాల్ట్ వాటర్లో వేయండి. వంకాయలను కట్ చేసిన తర్వాత సాల్ట్ వాటర్లో వేయడం వలన వంకాయ ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. మీరు తీసుకున్న వంకాయలన్నీ పొడవు ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసిన తర్వాత మిక్సీ జార్ని తీసుకొని అందులో కారానికి సరిపడా పచ్చిమిర్చి, రుచికి తగినంత ఉప్పు, 4 నుంచి 5 వెల్లుల్లిని వేసి బౌల్పై మూతను పెట్టి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కర్రీని ప్రిపేర్ చేయడం కోసం బౌల్ని పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పును వేయండి. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన కారానికి సరిపడా పచ్చిమిర్చి పేస్ట్ను వేసి పచ్చిమిర్చి పేస్ట్ పోపు కలిసేలా ఒకసారి బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు కలుపుతూ ఉడికించండి. పచ్చిమిర్చి పేస్ట్ చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన వంకాయ ముక్కలు నానబెట్టిన శనగపప్పులోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేసి శనగపప్పును మాత్రమే యాడ్ చేసుకోండి. పప్పు వేసుకున్న తర్వాత పోపు కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. మధ్య మధ్యలో బౌల్పై మూతను తీసి కర్రీ అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి. వంకాయ ముక్కలు మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా కాస్త గ్రేవీ వచ్చేలా కర్రీ ఉండాలంటే కర్రీని ఉడికించే బౌల్పై కాస్త వెడల్పుగా లోతుగా ఉన్న ప్లేటును పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత స్టవ్ని వీలైనంత లో ఫ్లేమ్లో ఉంచి మరొక 5 నిమిషాలు ఉడికించండి. కర్రీ 5 నిమిషాలు లో ఫ్లేమ్లో చక్కగా ఉడికిన తర్వాత బౌల్పై మూతను తీసి కర్రీని ఒకసారి కలపండి. కర్రీపై వాటర్ ఉన్న ప్లేటును పెట్టడం ద్వారా కర్రీ సాఫ్ట్గా, వంకాయ ముక్కలు కాస్త జ్యూసీగా ఉంటాయి. కర్రీ ఇలా చక్కగా ఉడికిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర తరుగును వేసి మసాలా కలిసేలా కర్రీని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ శనగపప్పు ఫ్రై రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడి రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వంకాయ శనగపప్పు ఫ్రైని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.